Bigg Boss Telugu season eight కి రంగం సిద్ధమైంది. బోల్డ్ ఇమేజ్ సొంతం చేసుకున్న హాట్ యాంకర్స్ rithu chowdary, vishnupriya హౌస్ లోకి రావడం ఖాయమే అని సమాచారం. తాజా ఇంటర్వ్యూలో rithu chowdary, vishnupriya క్లారిటీ ఇచ్చారు. బిగ్ బాస్ షోపై ఎన్ని విమర్శలు ఉన్నా ప్రేక్షకాదరణ దృష్టిలో ఉంచుకుని నిర్వాహకులు కొనసాగిస్తున్నారు. కొన్ని కారణాల వలన బిగ్ బాస్ సీజన్ సిక్స్ ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. దాంతో సీజన్ సెవెన్ సరికొత్తగా రూపొందించి మేకర్స్ సక్సెస్ అయ్యారు. ఎన్నడూ లేని విధంగా సీజన్ సెవెన్ టీఆర్పీ రాబట్టింది. స్టార్ మా యాజమాన్యం ఆనందం వ్యక్తం చేశారు. టాస్క్స్, గేమ్స్, రూల్స్ మార్చడం కూడా ప్లస్ అయింది. సామాన్యుడిగా హౌస్లో అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయ్యాడు. సీజన్ సెవెన్ సక్సెస్ నేపథ్యంలో సీజన్ ఎయిట్ కూడా విభిన్నంగా ప్లాన్ చేస్తున్నారట. ఈసారి బిగ్ బాస్ షోలో రెండు హౌజ్లు ఉంటాయనే ప్రచారం జరుగుతుంది. కంటెస్టెంట్స్ లూప్ హౌస్ నుండి మెయిన్ హౌస్లోకి రావాల్సి ఉంటుందట. మరోవైపు కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. అమృత ప్రణయ్, నటుడు అలీ తమ్ముడు Khayyum Ali, my village show Anil, Swathi Naidu, Sonia Singh, Kumari aunty ఎంపికయ్యారని తెలుస్తోంది. వేణుస్వామి, వినోద్ కుమార్, అంబటి రాయుడు, అబ్బాస్, నటుడు రోహిత్ ఇలా కొన్ని క్రేజీ నేమ్స్ కూడా తెరపైకి వచ్చాయి. Hot anchors Vishnupriya, Rithu Chowdary Bigg Boss house లోకి వెళ్లడం ఖాయమే అంటున్నారు. వీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. జంటగా విందులు, విహారాలు ఎంజాయ్ చేస్తుంటారు. సోషల్ మీడియా వేదికగా గ్లామరస్ ఫోటోషూట్స్ తో హోరెత్తిస్తుంటారు. తాజాగా rithu chowdary, vishnupriya ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. మీరిద్దరూ బిగ్ బాస్ హౌస్లోకి వెళుతున్నారని గట్టి ప్రచారం జరుగుతుంది. దీనికి మీ ఆన్సర్ ఏంటనగా, బిగ్ బాస్ హౌస్లోకి వెళితే ఓ పది కేజీల బరువు తగ్గుతానేమో అని ఎదురు చూస్తున్నాను. నాకు బిగ్ బాస్ షోకి వెళ్లాలని లేదు, కానీ ప్రేక్షక దేవుళ్ల కోరిక ఫలిస్తే వెళతానేమో. నన్ను బిగ్ బాస్ హౌస్లో చూడాలని చాలా మంది కోరుకుంటున్నారు. వాళ్ల ప్రార్థనలు నిజమైతే నన్ను బిగ్ బాస్ హౌస్లో చూడొచ్చు అని vishnupriya క్లారిటీ ఇచ్చింది. నాది కూడా సేమ్ ఆన్సర్ అని rithu chowdary పరోక్షంగా హింట్ ఇచ్చింది. వారి సమాధానాలను బట్టి చూస్తే బిగ్ బాస్ షోకి vishnupriya, rithu chowdary దాదాపు ఎంపికయ్యారనిపిస్తోంది. సోషల్ మీడియాలో పొట్టి బట్టల్లో రెచ్చిపోయే వీరిద్దరూ హౌస్లోకి వెళితే గ్లామర్ షోతో రచ్చ చేస్తారు అనడంలో సందేహం లేదు. బిగ్ బాస్ ఎయిట్లో ఏ సర్టిఫికేట్ కంటెంట్ గ్యారంటీ అని సోషల్ మీడియా జనాలు చెప్పుకుంటున్నారు.